Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడై ఉండునుగాక. దైవస్వర సందేశాలు ఆలకిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. ఈ ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. దేవుని మహాకృపను బట్టి మీరు చేస్తున్నటువంటి మెసేజెస్ని బట్టి, కాల్స్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మీ ప్రార్థన అవసరతలో నిరంతరం పంపించండి, మీ కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉంటాం. God bless you. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రకృతి సంబంధివా లేక ఆత్మ సంబంధివా? ఈరోజు వర్తమానం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రకృతి సంబంధులు ఎలా ఉంటారు, ఆత్మ సంబంధులు ఎలా ఉంటారని ఈరోజు దేవుని యొక్క వాక్యం మన ముందుకు వస్తూ ఉంది. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయమును అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభవం చేత వివేచింపదగును కనుక అతడు వాటిని గ్రహింపజాలడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే ప్రకృతి సంబంధి దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించలేడు, దేవుని యొక్క సత్యాన్ని గ్రహించలేడు. ఆత్మ సంబంధిగా నువ్వు ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా నువ్వు గ్రహించగలుగుతావు. అందుకని ఈ రోజున ప్రకృతి సంబంధులు ఎలా ఉంటుందంటే, భక్తి చేసేవారిని చూసినప్పుడు వారందరూ వెర్రివారిలా కనిపిస్తూ ఉంటారు. భక్తి చేసేవారిని వెర్రివారిలా చూస్తూ ఉంటారు. అంటే వారిలో ఉన్నటువంటి దైవ చింతన వీరికి లేదు. కానీ దేవుని భయం ఉన్నటువంటి వారు, ఖచ్చితంగా దేవునికి భయపడేటటువంటి వారు ఈ లోకానికి వేరుగా వారు జీవిస్తారు. ప్రకృతి సంబంధులకు అలా ఉండరు. ఎలా ఉంటారు? పశు స్వభావం కలిగి ఉంటారు. వారు ఏది చేస్తే అదే కరెక్ట్ అనుకుంటారు, ఇష్టానుసారంగా జీవిస్తారు. వారు లోకంలో ఉన్న చెడ్డవాటినన్నిటినీ కూడా మీదేసుకొని తిరుగుతూ ఉంటారు. నువ్వు ప్రకృతి సంబంధిగా ఉండటానికి దేవుడు ఇష్టపడలేదు. అందుకనే దేవుని యొక్క వాక్యము యోహాను సువార్తలో 14వ అధ్యాయం 17వ వచనంలో ఇలాగ చెప్పబడింది. ఏమనుందంటే, లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే ఆత్మ సంబంధులుగా ఉంటారో వారు దేవునిలో ఉంటారు, దేవుడు వానిలో నివసించడానికి ఇక్కడ మనకి స్పష్టమైనటువంటి లేఖనాధారం కనపడుతుంది. ఆత్మ సంబంధులు దేవుని యొక్క ఆత్మను అనుసరించి నడుస్తూ ఉంటారు. వివేచింపగలిగిన మనసు వారికి ఉంటుంది, ఆలోచించగలిగినటువంటి మనసు వాళ్ళకు ఉంటుంది. అలాగే మరి ప్రకృతి సంబంధులు దేవుణ్ణి ఎరగాలి అని అంటే, దేవుణ్ణి తెలుసుకోవాలి అని అనుకుంటే వారు ఎలా చూస్తారు అని అంటే ఒక వెర్రితనంగా భక్తిని చూస్తూ ఉంటారు. అందుకనే ఈ రోజున ఈ మాటలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. మూర్ఖ స్వభావం కలిగిన వారై, అలాగే ఎలాగా సులువుగా చిక్కులు పెట్టేటటువంటి ఆ పాపంలో వారు చిక్కుపోతూ ఉంటారు ప్రకృతి సంబంధులు. కనుక దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలు ఆత్మ సంబంధులు అయి ఉన్నారు. ఎలా ఉంటారు ఆత్మ సంబంధులు? ఒకసారి వాక్యాన్ని మనం చూసినట్లయితే గలతీ పత్రిక 5వ అధ్యాయము 16, 17 వచనాల్లో ఇలా చెప్పబడింది. ఏంటంటే, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయుకుందురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూడండి, ఎవరు ఆత్మానుసారులు? దేవుని ఆత్మచేత నడిపించేటటువంటి వారు ఆత్మానుసారులు. ఎవరైతే ఆత్మానుసారులుగా జీవిస్తారో వారు శరీరేచ్ఛలను వారు జరిగించరు. వారు శరీరమునకును ఆత్మనకును బద్ధవైరము. అది ఏంటంటే శరీరం కోరేదానికి ఆత్మ కోరేదానికి అసలు పొంతన ఉండదన్నమాట. ఆత్మ కోరేది వేరు, శరీరం కోరేది వేరు. ఆత్మ ప్రార్థన చేయాలని కోరుకుంటుంది అనుకో, శరీరం కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలని కోరుకుంటుంది. ఏదైనా ఒక ఆత్మ మంచి పని చేయాలని కోరుకుంటుంది అనుకో, దాన్ని నిరాకరించడానికి శరీరం ఏం చేస్తుందంటే అడ్డం పడుతుంది. కనుక మనము ఆత్మానుసారులుగా జీవించాలి కానీ ప్రకృతి సంబంధులా జీవించకూడదని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలైన మీరు ఈరోజు విన్నటువంటి వాక్యమును బట్టి మనం ప్రకృతి సంబంధులుగా ఉన్నామా, ఆత్మ సంబంధులుగా ఉన్నామా అని బేరేజ్ వేసుకొని ఆత్మ సంబంధులుగా జీవించటానికి మనం ప్రయత్నం చేద్దాం, మంచి కార్యాలు చేద్దాం, ఆదుకుందాం, దేవుని యొక్క సన్నిధిలో ముందుకు వెళదాం. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, మీ కొందనాలు. దయగల ప్రభువా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మమ్మలను ఆత్మ సంబంధులుగా మీరు నిలబెట్టండి. మాలో ప్రకృతి సంబంధమైనది ఏదీ లేకుండా తండ్రి, మమ్మలను నీ యొక్క నీతిని బట్టి శుద్ధాహృదయాన్ని మాకు అనుగ్రహించి ఆత్మానుసారులుగా జీవించడానికి కృపను దయచేయండి. నీ సన్నిధిలో నిత్యం మమ్మల్ని నిలుపుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించునుగాక, దేవుడు మిమ్మల్ని హెచ్చించునుగాక. Have a nice day. Praise the Lord.